నమస్కారం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు జాతీయ ఉపాధ్యాయ అవార్డుల గురించి, వాటి తాజా మార్గదర్శకాలపై కొంచెం లోతుగా చర్చిద్దాం. మన దగ్గర ఈ గైడ్లైన్స్ డాక్యుమెంట్ ఉంది కదా, national awards twenty twenty five guidelines one dot P D F అని.
అవును.
దీని ఆధారంగా చూద్దాం. అసలు ఈ ఈ ప్రతిష్టాత్మక అవార్డుకు ఎవరు అర్హులు, ఎలా ఎంపిక చేస్తారు, ఏ అంశాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, ఇవన్నీ ఆ, వివరంగా తీసుకోవడమే మన ఉద్దేశ్యం.
కరెక్ట్. ఇది చాలా చాలా కఠినమైన ప్రక్రియ అనే చెప్పాలి. అంటే బహుళ స్థాయిల ఎంపిక ఇది.
అవును. సరే, మరి దీన్ని విడమర్చి చూద్దాం. ముందుగా అర్హత, ఎవరు అప్లై చేయొచ్చు?
హ్మ్, గుర్తింపు పొందిన పాఠశాలలు, అంటే ఇప్పుడు ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత, హయ్యర్ సెకండరీ అన్ని స్థాయిల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, ఇంకా ప్రధానోపాధ్యాయులు.
ఓకే.
ఇందులో మళ్ళీ ఆ, ప్రభుత్వ schools, local bodies, aided schools, private కూడా, కానీ స్టేట్ యూటీ బోర్డుకి అనుబంధంగా ఉండాలి. అలాగే కేంద్ర ప్రభుత్వ పాఠశాలలు, అంటే కేవీలు, నవోదయ, సైనిక్ స్కూల్స్, ఏఈఈఎస్, ఈఎంఆర్ఎస్, ఇంకా సిబిఎస్ఈ, సిఐఎస్సిఈ అనుబంధ స్కూల్స్ కూడా.
అంటే దాదాపు అన్ని రకాల స్కూల్స్ కవర్ అవుతున్నాయన్నమాట.
అవునండి. అయితే ఇక్కడ కొన్ని ముఖ్యమైన షరతులున్నాయి సుమా.
అవేంటి?
సాధారణంగా అయితే రిటైర్ అయిన వాళ్ళు అర్హులు కారు. కానీ ఒకవేళ ఆ అవార్డు సంవత్సరంలో ఏప్రిల్ ముప్పై వరకు కనీసం నాలుగు నెలలైనా సర్వీస్లో ఉంటే, అప్పుడు ఇతర షరతులు పాటిస్తే పరిగణించవచ్చు.
ఓ ఓకే.
కానీ విద్యా నిర్వాహకులు, ఇన్స్పెక్టర్లు, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ల సిబ్బంది వీళ్ళెవరూ అర్హులు కారు. ఇంకో ముఖ్యమైన విషయం, టీచర్లు ట్యూషన్లు చెప్పకూడదు.
ఆ, ట్యూషన్లు చెప్పకూడదా? అది స్ట్రిక్ట్ రూల్లా ఉంది.
అవును. అలాగే కనీసం పదేళ్ల రెగ్యులర్ సర్వీస్ ఉండాలి. కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు, శిక్షామిత్రాలు వీళ్ళు కూడా అర్హులు కారు.
పదేళ్ల సర్వీస్ అంటే అనుభవానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లుంది. సరే, మరి అర్హత ఉన్నోళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి? ప్రాసెస్ ఏంటి?
వాళ్ళంతట వాళ్లే ఆన్లైన్ వెబ్ పోర్టల్ ద్వారా అప్లై చేసుకోవాలి. సెల్ఫ్ నామినేషన్ అన్మాట.
ఓకే.
దరఖాస్తుతో పాటు ఒక పోర్ట్ఫోలియో, దాన్ని కూడా ఆన్లైన్లోనే సబ్మిట్ చేయాలి.
పోర్ట్ఫోలియోలో ఏముండాలి?
అందులో వాళ్ల పనికి సంబంధించిన ఆధారాలు, అంటే డాక్యుమెంట్లు, యాక్టివిటీ రిపోర్ట్లు, ఫీల్డ్ విజిట్స్, ఫోటోలు, ఆడియో, వీడియో ఇలాంటి సపోర్టింగ్ మెటీరియల్ అంతా పెట్టాలి.
అంటే వాళ్ళు చెప్పడానికి రుజువులు చూపించాలన్నమాట.
ఖచ్చితంగా. అంతేకాదు, ప్రతి దరఖాస్తుదారు తను ఇచ్చిన సమాచారం అంతా నిజమేనని ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వాలి.
అదైతే కంపల్సరీ ఉండాలి. మరి ఈ దరఖాస్తుల్ని ఎలా అంచనా వేస్తారు? మార్కులు ఎలా ఇస్తారు?
ఆ ఇక్కడే అసలు విషయముంది. ఎవాల్యుయేషన్ మ్యాట్రిక్స్ అని ఒకటి ఉంటుంది. దాని ఆధారంగా చేస్తారు. ఇందులో రెండు రకాల క్రైటీరియా ఉన్నాయి.
రెండు రకాల. అవేంటి?
ఒకటి ఆబ్జెక్టివ్ క్రైటీరియా, అంటే వస్తునిష్ట ప్రమాణాలు. దీనికి వెయిటేజీ హండ్రెడ్కి టెన్ మార్క్స్ మాత్రమే.
కేవలం పది మార్కులేనా? దేనికి?
అంటే
వాళ్ళ పబ్లికేషన్సు, పనితీరు నివేదికలు ఎలా ఉన్నాయి, హాజరు, ఏమైనా ట్రైనింగ్స్ తీసుకున్నారా, స్టూడెంట్ ఎన్రోల్మెంట్ పెంచడానికి ఏం చేశారు, ఇలాంటి వాటికి.
అంటే మిగిలిన తొంభై మార్కులు, అది చాలా ఎక్కువ కదా, దేనికిస్తారు?
అవును, ఆ తొంభై మార్కులు పనితీరు ఆధారిత ప్రమాణాలకు కేటాయించారు. అంటే పర్ఫార్మెన్స్ అగెన్స్ట్ క్రైటీరియా.
ఓహో, అంటే వాళ్ళ యాక్చువల్ పనితీరుకే ఎక్కువ వెయిటేజ్ అన్నమాట.
కరెక్ట్.
అంటే లెర్నింగ్ అవుట్కమ్స్ మెరుగుపరచడానికి వాళ్ళు తీసుకున్న ఇనిషియేటివ్స్ ఏంటి, ఏవైనా కొత్త ప్రయోగాలు చేశారా, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎలా నిర్వహించారు, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఎలా వాడుతున్నారు, సోషల్ అవేర్నెస్, అనుభవపూర్వక అభ్యాసం.
అంటే ప్రాక్టికల్గా వాళ్ళు క్లాస్ రూంలో, స్కూల్లో ఏం చేస్తున్నారనేది ముఖ్యం.
అంతే. వినూత్న బోధన, టెక్నాలజీ వాడకం, పిల్లలకు మార్గదర్శకత్వం, సమాజంతో భాగస్వామ్యం, స్కూల్ అడ్మినిస్ట్రేషన్లో పాత్ర, ఇవన్నీ వస్తాయి. ముఖ్యంగా ఎఫ్ఎల్ఎన్ అంటే ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీని మెరుగుపరచడానికి ఏం చేశారనేది కూడా చూస్తారు.
అర్థమైంది. అంటే నిజంగా క్షేత్రస్థాయిలో ప్రభావం చూపే టీచర్లను గుర్తించాలనే ప్రయత్నంలా ఉంది. మరి ఈ ఎంపిక చేసే కమిటీలు ఎలా ఉంటాయి? ఎవరుంటారు ఇందులో?
ఇది చాలా దశల్లో జరుగుతుంది. ముందుగా జిల్లా స్థాయిలో జిల్లా ఎంపిక కమిటీ డిఎస్సి ఉంటుంది. దీనికి చైర్మన్గా జిల్లా విద్యా అధికారి ఉంటారు.
సరే.
ఈ డిఎస్సి వాళ్ళు దరఖాస్తులన్నీ చూసి, ఫ్యాక్ట్స్ వెరిఫై చేసి మార్కులు వేస్తారు. తర్వాత ఒక ముగ్గురు బెస్ట్ క్యాండిడేట్స్ని షార్ట్లిస్ట్ చేసి వాళ్ల విజిలెన్స్ క్లియరెన్స్ సర్టిఫికెట్తో సహా స్టేట్ సెలక్షన్ కమిటీకి పంపుతారు. అంతా ఆన్లైన్ పోర్టల్ ద్వారానే.
ఓకే.
కొన్ని అసాధారణ పరిస్థితుల్లో డిఎస్సి వాళ్లు సుమోటోగా కూడా ఒకరి పేరుని సిఫారసు చేయొచ్చు.
ఆ తర్వాత?
స్టేట్ లెవెల్ కమిటీ ఎస్ఎస్సి చూస్తుందా? అవును. దీనికి రాష్ట్ర విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ లేదా సెక్రటరీ అధ్యక్షత వహిస్తారు. వాళ్లు మళ్లీ జిల్లాల నుంచి వచ్చిన నామినేషన్లను రీఎవాల్యుయేట్ చేస్తారు. చేసి వాళ్ల రాష్ట్రానికి కేటాయించిన కోటా ఉంటుంది కదా, ఆ గరిష్ట సంఖ్యకు మించకుండా బెస్ట్ క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసి నేషనల్ లెవెల్లో ఉండే స్వతంత్ర జ్యూరీకి పంపుతారు.
అంటే ఫైనల్ సెలెక్షన్ జ్యూరీ చేస్తుందన్నమాట.
కాదు, స్టేట్ కమిటీ ఫైనల్ కాదు, వాళ్ళు జ్యూరీకి రికమెండ్ చేస్తారు. ఇలాంటి కమిటీలే కేంద్ర ప్రభుత్వ సంస్థలు, అటానమస్ బాడీల టీచర్ల కోసం కూడా ఉంటాయి. వాటిని ఆర్ఎస్సి, ఓఎస్సి అంటారు.
ఓ ఓకే.
పారదర్శకత కోసం ఏమైనా చేస్తారా?
హా?
కమిటీ సభ్యులను వీలైనంతవరకు ప్రతి ఏడు మార్చడానికి ప్రయత్నిస్తారు.
రైట్.
ఇక చివరిగా జాతీయ స్థాయి స్వతంత్ర జ్యూరీ. వాళ్ల పనేంటి?
ఇది ఫైనల్ స్టేజ్. ఇందులో ఒక ఐదుగురు సభ్యులుంటారు. పాఠశాల విద్యలో మంచి అనుభవం ఉన్నవాళ్లు.
వాళ్ళేం చేస్తారో, ఈ జ్యూరీ రాష్ట్రాల నుంచి, సంస్థల నుంచి వచ్చిన షార్ట్ లిస్టులను మళ్లీ సమీక్షిస్తుంది. గైడ్లైన్స్ ప్రకారం కొత్తగా మూల్యాంకనం చేస్తుంది. ఇక్కడ క్యాండిడేట్స్ ఒక పదిహేను వందల పదాల్లో వాళ్ల పని గురించి ఒక దరఖాస్తు లేఖ రాయాలి.
పదిహేను వందల పదాలా? ఓకే.
అలాగే ఒక పది నిమిషాల ప్రెజెంటేషన్ కూడా ఇవ్వాలి.
ప్రెజెంటేషన్ దేని గురించి ఉంటుంది? ఎలా అంచనా వేస్తారు?
ఇది పూర్తిగా గుణాత్మక అంచనా, అంటే క్వాలిటేటివ్ అసెస్మెంట్. వాళ్ళ ఇన్నోవేటివ్ ఐడియాస్ ఏంటి, టీచింగ్ మెథడ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు తెచ్చిన మార్పు ఏంటి, సమాజంపై వాళ్ల ప్రభావం ఎలా ఉంది, స్టూడెంట్స్తో వాళ్ల రిలేషన్, ఇవన్నీ చూస్తారు.
అంటే కేవలం మార్కులు, డాక్యుమెంట్లు కాకుండా వ్యక్తిగతంగా వాళ్ళని అంచనా వేస్తారన్నమాట.
అవును, వాళ్ల సృజనాత్మకత, వాళ్ల పనిలో నిలకడ, అందర్నీ కలుపుకోపోయే తత్వం, వాళ్ల పని వల్ల వచ్చిన ఇంపాక్ట్, వాళ్ళు ఇతరులతో ఎలా సహకరిస్తారు, మార్పు తీసుకురావాలనే దృష్టి, దానికి తగ్గ చర్యలు, వీటన్నిటినీ జ్యూరీ పరిశీలిస్తుంది.
ఓకే.
చివరికి జ్యూరీ గరిష్టంగా యాభై మంది ఉత్తమ ఉపాధ్యాయులను సెలెక్ట్ చేస్తుంది. ఇందులో ఇద్దరు స్పెషల్ కేటగిరీ టీచర్స్ కూడా ఉంటారు. ఈ లిస్టును ఫైనల్ అప్రూవల్ కోసం కేంద్ర విద్యామంత్రికి పంపుతారు.
అప్పుడు ఫైనల్ అవుతుందన్నమాట.
అంతే. అవార్డు తీసుకునే వాళ్లకి ట్రావెల్ అలవెన్స్ కూడా మినిస్ట్రీనే ఇస్తుంది.
ఆహా, వింటుంటేనే అర్థమవుతోంది. ఇది కేవలం సర్వీస్ ఎక్కువ ఉంది లేదా మంచి అకాడమిక్ రికార్డుంది అనిచ్చే అవార్డు కాదు ఇది. ఉపాధ్యాయుల సమగ్ర పనితీరు, వాళ్ల ఇన్నోవేషన్, వాళ్ళు స్టూడెంట్స్ మీద, సమాజం మీద చూపించే ప్రభావం, వీటన్నిటినీ గుర్తించే ఒక నిజంగా సంక్లిష్టమైన బహుళ స్థాయిల ప్రక్రియ అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఇది చాలా డీటెయిల్డ్ ప్రాసెస్. అయితే ఇక్కడ నాకు ఆలోచన వస్తోంది.
చెప్పండి.
ఈ వివరణాత్మక మూల్యాంకన పద్ధతి, ముఖ్యంగా తొంభై శాతం మార్కుల్ని పనితీరుకు ఇవ్వడం, ఆ తర్వాత జ్యూరీ చేసే గుణాత్మక అంచనా, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ నిజమైన గొప్ప ఉపాధ్యాయత్వంలో కొన్ని ఆ, మాటల్లో చెప్పలేనివి అమూల్యమైన లక్షణాలుంటాయి కదా.
నిజమే.
అంటే ఒక విద్యార్థి జీవితాన్ని నిజంగా టచ్ చేసి వాళ్లలో స్ఫూర్తి నింపే ఆ మ్యాజిక్ లాంటిది. దాన్ని ఈ అంకెలు, ఈ ప్రెజెంటేషన్లో, ఈ కమిటీల ప్రక్రియ పూర్తిగా పట్టుకోగలదా? అది ప్రశ్న.
అవును, అది ఆలోచించాల్సిన విషయమే. గొప్ప టీచింగ్లో ఉండే ఆ కనిపించని అంశాలని కొలవడం ఎప్పుడూ కష్టమే. దీనిపై శ్రోతలు కూడా ఆలోచించాలి.